ఇతని పేరు గురునాథం. గురునాథం ఎంతో సంతోషంగా కనిపిస్తున్నాడు. ఆ సంతోషం తెలియాలి అంటే కథలోకి వెళ్ళవలసిందే. గురునాథం ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఇదే ఇతడి ఇల్లు. ఇతని ఇంటి పక్కనే గురునాథం సహ ఉద్యోగి అయిన రామనాథం ఉంటున్నాడు. వీళ్ళిద్దరూ ఏళ్ల తరబడి కలిసి పనిచేస్తున్నారు. పక్క పక్కనే ఇల్లు కూడా కట్టుకున్నారు. రామనాథం ఎంతో మంచి వ్యక్తి. అయితే గురునాథం స్వార్థపరుడు. ఎప్పుడూ రామనాథంని చూసి ఈర్ష్యపడేవాడు. రామనాథం మంచితనానికి అందరూ తను ఏ సహాయం అడిగినా చేసి పెట్టేవారు. ఇది గురునాథం ఏమాత్రం జీర్ణించుకోలేకపోయేవాడు. ఎలాగైనా రామనాథాన్ని దెబ్బతీయాలన్నదే గురునాథానికి ఆలోచన. పైకి మాత్రం బాగానే ఉంటూ లోపల మాత్రం రామనాథాన్ని ఎలా దెబ్బతీయాలా అనే ఆలోచనలో ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు గురునాథం హడావిడిగా బయలుదేరుతూ ఉంటాడు. అది చూసి గురునాథం భార్య,
ఏంటండి, ఎక్కడికి అంత హడావిడిగా బయలుదేరుతున్నారు? రామనాథం గారి ఇంటికేనా?
అని అడిగింది.
అవును కనకం, నీకెలా తెలుసు?
అన్నాడు గురునాథం.
మీకు మన ఇంట్లో విషయాల కంటే వాళ్ళింట్లో విషయాలే కదా శ్రద్ధ ఎక్కువ. మీరు అంత హడావిడిగా బయలుదేరుతుంటే అక్కడ విషయం ఏదో జరిగిందేమో అని అనుమానం వచ్చింది, అందుకని అడిగాలేండి.
అందుకు గురునాథం,
అవును కనకం, ఇప్పుడే రామనాథం మాట్లాడుతుంటే వినిపించింది. ఏదో పెళ్లి కొడుకు సంబంధం అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏం జరిగిందో ఏమిటో వెళ్ళి కనుక్కుంటే కాని నాకు మనశ్శాంతి లేదు.
అని అన్నాడు గురునాథం.
అలాగా, తొందరగా వెళ్ళి కనుక్కోరండి.
అనింది గురునాథం భార్య. గురునాథం గబగబా రామనాథ్ దగ్గరికి వెళ్ళి,
ఏమిటి రామనాథం, ఏదో సంబంధం పెళ్లి కొడుకు అని మాటలు వినిపించాయి. విషయం కనుక్కున్నామని వచ్చాను.
అని అన్నాడు. అప్పుడు రామనాథం,
ఏమీ లేదు, నా స్నేహితుడు పరంధామయ్య అని పక్క ఊరిలోనే పెద్ద జమీందారి. అతను ఇందాకే నాకు ఫోన్ చేశాడు. చిన్నతనంలో మేమిద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అప్పట్లో సరదాగా మనం వియ్యకులం అవుదాము అన్న మాట అది గుర్తు చేస్తూ వాళ్ళ అబ్బాయి మా అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నాడు అని చెప్తున్నాడు. ఓహో అలాగా, అబ్బాయి ఏం చేస్తాడు ఏమిటి?
అన్నాడు గురునాథం.
అబ్బాయి చదువుకున్నాడట, ఏదో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. ఉద్యోగానికి సంబంధించి ఏదో పని ఉండి 2 రోజులు ఇక్కడ ఉండడానికి వస్తున్నాడట. పనిలో పని అమ్మాయిని కూడా చూపించి ముహూర్తాలు పెట్టుకోమని పరంధామయ్యుడు చెప్తున్నాడు
అన్నాడు రామనాథం.
చాలా సంతోషం రామనాథం, నీకు ఎక్కువ పని లేకుండా కూతురికి సంబంధం కూడా కుదిరిపోతుంది
అన్నాడు గురునాథం మనసులో రగిలిపోతూ. ఇక గురునాథం ఇంటికి బయలుదేరుతూ,
నాకు ఉన్నారు స్నేహితులు, ఎవ్వరూ ఇటువంటి పరిస్థితిలో ఉన్నవాళ్లే కాదు. మరి రామనాథానికేమో ఎంత గొప్ప స్నేహితుడు, ఏ శ్రమ లేకుండా చక్కగా ఇంటికి సంబంధం వచ్చి వాలింది. నేను జరగనిస్తానా
అనుకుంటూ ఇంటికి వెళతాడు గురునాథం. 2 రోజుల తర్వాత పెళ్లి కొడుకు వస్తాడు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. గురునాథం సెలవు పెట్టి మరీ రామనాథం ఇంట్లో పెళ్లి చూపులకి హాజరవుతాడు. కాసేపటికి గురునాథం రామనాథన్ని పక్కకి పిలిచి,
ఇదిగో అమ్మాయి నచ్చిందా అని అప్పుడే అడక్కు, తొందరపడకు. ఈ కాలం పిల్లలు కొంచెం మొగమాట పడతారు. ఎలాగో అబ్బాయి 2 రోజులు ఉంటాడు కాబట్టి నెమ్మదిగా మాట్లాడుకొని నిశ్చయించుకోవచ్చు. ఇంకో విషయం, అబ్బాయిని 2 రోజులు మా ఇంట్లోనే ఉండని. ఇంకా పెళ్లి కాకుండా మీ ఇంట్లో ఉంచుకుంటే ఊర్లో వాళ్ళు నానా మాటలు అనుకోవచ్చు. అదీ కాక అబ్బాయి ఎలాంటి వాడో, ఎలాంటి అలవాట్లు ఉన్నాయో నేను దగ్గరుండి గమనిస్తాను. నువ్వు చాలా మంచివాడివి కాబట్టి నీకు కొన్ని విషయాలు తెలీదు. నేనైతే గమనించి నీకు చెప్తాను. కొంచెం లౌక్యం కూడా ఉండాలి రామనాథం
అంటూ చాలా మంచి కోరుకునేవాడిలాగా చెప్తాడు గురునాథం. గురునాథం చెప్పిన మాటలు రామనాథానికి మంచిగానే అనిపిస్తాయి.
సరే, మీ ఇంట్లోనే ఉంటాడులే, కానీ ఆహారం మాత్రం మా ఇంట్లో నుండే పంపిస్తాం. లేదంటే పద్ధతిగా ఉండదు కదా
అంటాడు రామనాథం. గురునాథం రామనాథం తనని గుడ్డిగా నమ్మినందుకు మనసులో ఎంతో సంతోషపడతాడు. ఇక పెళ్లి కొడుకుని ఇంటికి తీసుకొని వెళ్ళి తన గురించి లేనిపోని గొప్పలు చెప్పడం మొదలు పెడతాడు.
అలాగే భార్యను కూడా పక్కకి పిలిచి,
ఇదిగో ఏవో రామనాథానికి మాయమాటలు చెప్పి అబ్బాయిని ఇక్కడ ఉంచాను. వాళ్ళు భోజనాలు అన్నీ అతడికి పంపిస్తానని చెప్పారు. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే అందులో ఉప్పు కారాలు ఎక్కువ కలిపేసి అవే పంపించేసినట్టుగా పెట్టు. మన అమ్మాయి గురించి నాలుగు మంచి మాటలు చెప్పి ఆ అబ్బాయి మనసు మార్చాలి. వాళ్ళ నాన్న పెద్ద జమీందారట. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి దాటనివ్వకూడదు
అని అంటాడు భార్యతో. భార్య గురునాథం చెప్పినట్టే చేస్తుంది. అవి తిన్న తర్వాత పెళ్లి కొడుకు
అబ్బా, ఏంటి ఇంత ఉప్పు కారాలు
అని ఈసడించుకుంటాడు. వెంటనే గురునాథం భార్య వచ్చి,
అలాగా, ఏమీ అనుకోకు బాబు. మా రామనాథన్నయ్య భార్యకి వాళ్ళ కూతురికి సరిగ్గా వంట రాదు. నేను చేసిన వంట పెడతాన్లే
అంటుంది. ఈలోగా గురునాథం అక్కడికి వచ్చి తన కూతుర్ని పిలిచి,
మా అమ్మాయి లావణ్య చాలా తెలివైన పిల్ల, చక్కగా వంట కూడా చేస్తుంది. బీటెక్ చదువుతుంది బాబూ. రేపో మాపో దీనికి కూడా పెళ్లి చెయ్యాలి. మంచి సంబంధం కోసం చూస్తున్నాం. నాకు బోల్డంత పొలం ఉంది, ఒక్కగానొక్క కూతురు, బోలెడంత ఆస్తి కూడా ఉంది. అవన్నీ దాన్ని చేసుకోబోయేవాడికే. నీకేదైనా మంచి సంబంధం తెలిస్తే నాకు చెప్పు
అని అంటాడు ఎంతో తెలివిగా. అలా ఆ భార్యాభర్తలు ఎంతో తెలివిగా మాయ మాటలతో వచ్చిన అబ్బాయి మనసు మార్చేశారు. ఇక ఆ అబ్బాయి బయలుదేరుతూ ఉండగా రామనాథం ఆ అబ్బాయిని
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకున్నాం బాబు
అని అడుగుతాడు. అందుకు ఆ అబ్బాయి,
నన్ను క్షమించండి, నేను మీ అమ్మాయిని ప్రియను పెళ్లి చేసుకోలేను. నాకు గురునాథం గారి వాళ్ళ అమ్మాయి లావణ్య బాగా నచ్చింది. తననే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు మరోలా అనుకోవద్దు
అని అంటాడు.
మీరు తొందరపడి మా నాన్నగారికి ఫోన్ చేసి విషయం చెప్తారేమో. దయచేసి ఆ పని మాత్రం చెయ్యకండి. తన స్నేహితుడు కూతుర్ని కాకుండా మరెవర్నో ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అంటే నాన్నగారికి కోపం రావచ్చు. ఆయనకేదో నేనే సర్ది చెప్పుకుంటాను. మీరు మాత్రం ఈ విషయంలో కలగజేసుకోకండి
అని చెప్తాడు ఆ అబ్బాయి. ఆ మాటలు విని రామనాథం కంగు తింటాడు. రామనాథం అనుకుంటాడు, దీనికి గురునాథం ఎట్టి పరిస్థితిలోనూ ఒప్పుకోడని, తను చేసేది తప్పు అని ఆ అబ్బాయికి సర్ది చెప్తాడు అని. కానీ అనుకోకుండా,
అవును గురునాథం, ఈ విషయంలో నువ్వు కలగజేసుకోకు.
మేము మేము చూసుకుంటాం
అనేసరికి ఇదంతా గురునాథం కావాలనే చేశాడని అర్థమైపోతుంది రామనాథానికి. అక్కడ ఏమీ మాట్లాడకుండా వెంటనే ఇంట్లోకి వెళ్ళి జరిగిందంతా తన భార్యకి చెప్తాడు. ఈలోగా గురునాథంతో వచ్చిన పెళ్లికొడుకు
వచ్చే 3-4 రోజుల్లో ఏదైనా మంచి ముహూర్తం ఉంటే చూడండి. నేను ఏకంగా పెళ్లి చేసుకొనే వెళ్ళిపోతాను. అలా పెళ్లి చేసుకొని వెళితేనే మా నాన్నగారికి ఏదో విధంగా సమాధానం చెప్పుకోవచ్చు. లేదంటే ఆయన ఈ పెళ్లికి ఒప్పుకోకపోవచ్చు
అని అంటాడు. అందుకు గురునాథం చాలా సంతోషంగా
అనుకున్న పని ఇంత తొందరగా అయిపోతుంటే నాకేం బాధ?
అని మనసులో అనుకొని
తప్పకుండా చూస్తాను బాబూ.
అని అంటాడు. ఇంతకీ మన గురునాథం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఇది. అయితే తొందరపాట్లో గురునాథం ఒక్క విషయం మర్చిపోతున్నాడు. పక్క వాళ్ళకి ఏదైనా అన్యాయం చెయ్యాలని చూస్తే అది మనకే జరుగుతుందని. అది మర్చిపోయి గురునాథం ఎంతో సంతోషపడుతున్నాడు. మరి తర్వాత ఏం జరుగుతుంది? మన గురునాథం ఎలా దెబ్బతింటాడు? మరి ఇదంతా తెలుసుకోవాలి అంటే రెండో భాగం కోసం వేచి చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. కథ రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం.